హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ముందుగా అయితే ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ వాల్ స్టిక్కర్ అనేది అంటించాను కదా, మెరూన్ కలర్ షీటు, అదైతే మొత్తం తీసేసానండి. ఇంకా ఇలాగే ముగ్గు పెట్టేసుకుందాము అనుకొని తీసేసాను అనమాట, బాగుంటుంది అనేసి. ఇది తీసిన తర్వాత పిల్లలు, మా హస్బెండు, వచ్చిన వాళ్ళందరూ కూడా ముగ్గు తొక్కుని వెళ్తున్నారండి. అసలు ఎందుకు తీసానురా బాబు అనిపించింది నాకైతే. అది ఆ షీట్ మీద ముగ్గు వేస్తే బాగా కలర్ఫుల్గా ఉంటుంది, తొక్కేవారు కాదండి. ఎందుకో ఒక వీడియోలో చూశాను, చాక్ పీస్తో వేస్తుంటే మామూలుగా చాలా బాగా అనిపించింది, అందుకని అలా వేసుకుందాము అని చెప్పేసి తీసేసాను అనమాట తొందరపడి. ఇంక కొద్దిగా అయితే ఉంది అక్కడక్కడ. చూసారు కదా, పూజ అయితే చేసుకుంటున్నానండి. నేను మొన్నటి వీడియోలో చెప్పాను, శివయ్యకి ఎప్పుడైనా సరే అండి తా ఇవి ఉంటాయి కదా, తులసి తులసి మాలలు, తులసి ఆకులు సమర్పించకూడదు ఎప్పుడు. శంకుచక్ర పువ్వులు అయితే ఇవైతే ఇవైతే పెట్టచ్చండి. నేను అక్కడ పెట్టాను కదా శంకు పువ్వులు అని చెప్పేసి, అవైతే పెట్టచ్చు. కానీ తులసి ఆకు ఎప్పుడు సమర్పించకూడదంట. ఇంకా చూశారు కదా, దీపారాధన చేసిన తర్వాత ఈ విధంగా అయితే ధూపం అయితే వేస్తున్నాను. నేను ప్రతిరోజు కూడా ధూపం వేస్తానండి. ఇంట్లో ఆ స్మెల్ చాలా మంచిగా ఉంటుందన్నమాట. పువ్వులు అవన్నీ కూడా ముందే తెచ్చిపెట్టుకున్నానా, తర్వాత మందారం పువ్వులు మా అమ్మ వచ్చినప్పుడు తెచ్చింది, ఇంకా అవి పెట్టి దీపారాధన అయితే చేస్తున్నాను ఇక్కడ. నేను ముందు వీడియోస్లో చెప్పాను, మీరు చూస్తున్నారో లేదో అండి, షాప్ కొత్తగా పెట్టాలనుకుంటున్నాను, గివ్ అవేస్ తీస్తాను అని చెప్పేసి ప్రసన్న ఫ్యాషన్ హబ్ అని చెప్పేసి ఛానల్ అయితే స్టార్ట్ చేశాను కదా. అందులో థర్టీన్ సబ్స్క్రైబర్స్ దాకా ఉన్నారు. నేను ఈ ఉగాదికి ఊరికి వెళ్ళిన తర్వాత మా మరిది అంటే మా హస్బెండ్ వాళ్ళ తమ్ముడు అండి, బా సాగరు, ఇంకా నేను ఇంకొక ఫోన్లో అయితే క్రియేట్ చేశాను ఆ ఛానల్. ఇంకా సాగర్ కావాలి వదిన ఈ సెల్ కావాలంటే ఇంకా సరేలే అని చెప్పేసి ఇచ్చేసాను అనమాట. అది ఇచ్చేసి శాంసంగ్ సెల్లు నేను ఏది తెచ్చుకున్నానంటే పోకో ఉంటుంది కదా, పోకో ఫిఫ్టీ ఫైవ్ ఏదో సాగర్ది, అదైతే తెచ్చుకున్నాను. దాంతో వీడియోస్ తీస్తుంటే సరిగ్గా క్యాప్చర్ కావట్లేదండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అది ఆ మొబైల్లో ఆ ఛానల్ పెట్టాను అనమాట, fashion hub, Prasanna fashion hub అని చెప్పేసి.
ఇంకా ఈ దీంట్లో మా మరిది దాంట్లో నేను ఇంకా ఏం పెట్టలేదండి. ఇంకా ఆ ఛానల్ అందులోనే ఉండిపోయింది, మా మరిది ఛా మా మరిది మొబైల్లోనే. ఇంకా ఇంకా కొత్తగా ఒక ఛానల్ అయితే స్టార్ట్ చేసి శారీస్, జ్యువెలరీ ఇవన్నీ కూడా వీడియోస్ డైలీ పోస్ట్ చేస్తానండి. షాప్ ఓపెనింగ్ కూడా ఉంటుంది ఈ మంత్ ఎండింగ్ కానీ నెక్స్ట్ మంత్ స్టార్టింగ్. ఇంకెన్ని రోజులు ఉందిలేండి, ఇంకా just two week two weeks అలా ఉందంతే. ఆ ఛానల్ కొత్తగా ఛానల్ అయితే స్టార్ట్ చేస్తాను. మా మరిది ట్వంటీ ఫిఫ్త్ ఇంకా పిల్లలకి హాలిడేస్ కదా, ఇప్పుడైతే నైన్త్ క్లాసు హాలిడేస్ కదా, ట్వంటీ ఫిఫ్త్ వస్తా అన్నాడు. చూద్దాం. ఆ మొబైల్ తీసుకుంటే తీసుకోవాలనుకుంటున్నాను. ఇది క్వాలిటీ అంతగా రావట్లేదండి. అది శాంసంగ్ ఏదో అండి, చాలా మంచి క్లారిటీ వచ్చేది. ఇంతకుముందు వీడియోస్కి ఈ వీడియోస్కి చాలా డిఫరెన్స్ నాకే అనిపిస్తుంది. చాలా బాగా క్లారిటీ ఉండేదన్నమాట. ఇదేదో కొద్దిగా డిమ్గా కనిపిస్తుంది. ఇంకా చూడాలి, మళ్ళీ మారుస్తానో లేదో నాకైతే తెలియదండి. ఇంకా చెప్పాను కదా, ఖచ్చితంగా షాప్ ఓపెనింగ్ అయితే చేస్తానండి. ఇంట్లో పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఒక్కదాన్నే ఉంటున్నాను, పిచ్చెక్కిపోతుంది నాకైతే. ఇంకా దగ్గరే అండి మాది, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అది ఖాళీగా ఉంటుంది. అంత నీట్గా వర్క్ చేయించుకొని ఖచ్చితంగా పెట్టుకోవాలనుకున్నాను. అది కూడా స్టార్ట్ చేస్తాము ఈ మంత్లోనే. స్టార్ట్ చేస్తే తొందరగా అయిపోతుంది అనమాట. హోల్సేల్గా శారీసు, మన దాంట్లో శారీసు, లైనింగ్స్, ఫ్యాబ్రిక్స్ ప్రతి ఒక్కటి ఉంటాయండి. జ్యువెలరీ కూడా ఉంటుంది. మ్యాచింగ్ సెంటర్ లాగా బొటెక్ కూడా అండి, మగ్గం వర్కు. ఇంకా వచ్చేసి బొటెక్ అంటే స్టిచ్చింగ్, బ్లౌజులు స్టిచ్చింగ్, డ్రెస్సెస్ ఏ మోడల్ కావాలన్నా ఆ మోడలు మొత్తం కూడా మగ్గం వర్కు ప్యూర్ క్వాలిటీ అండి. మంచి క్వాలిటీతో మగ్గం వర్క్ డిజైన్స్ అయితే ఉంటాయి. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే నాకు నాకు కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. ఖచ్చితంగా షాప్ ఓపెనింగ్ చేస్తాను. ఇంక ఇవన్నీ కూడా ముందు ముందుగా చిన్న చిన్నగా జరుగుతూ ఉంటాయి. మన ఛానల్ని ఖచ్చితంగా చూస్తూ ఉండండి. కొత్తగా ఛానల్ క్రియేట్ చేస్తే అందులో లైవ్ పెట్టడానికి కుదరదు అనమాట. శారీస్ కానీ ఏమైనా జ్యువెలరీ కానీ లైవ్స్ దీంట్లోనే పెడతాను, దాంట్లో వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. ముందుగానే అయిపోవాల్సింది కానీ కొద్దిగా లేట్ అవుతుందండి. ఈ పాటికి షాప్ ఓపెనింగ్ ఉండాల్సింది, లేట్ అయ్యింది, ఏమనుకోవద్దండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి.